పాడైపోను మందిని ముంచింది చాలేదారయ్యా, ఆఖరికి ముత్యాలమ్మను కూడా ముంచుతారా చెప్పురి. ఇక చూడురులా ముత్యాలమ్మ గుళ్ళో దొంగలు పడ్డరు. ఇక పడి ఏమేం చేసిరు మళ్ళా ఉన్న కాడికి నోట్లు ఎత్తుకపోయారు. చిల్లర అయితే లెక్క పెడతా వాళ్ళకి లేట్ అవుతుంది అనుకుర్రో ఏమో, చిల్లర మొత్తం ఉనికానే పడేసిరు, నోట్లన్నీ ఎత్తుకొని అవతల పడ్డరు. మరి తాళం వేయలేదా లేకపోతే తాళం మలగొట్టి వచ్చిరా ఎట్టనో కానీ మొత్తం మీద అయితే గుళ్ళె జొరబడి ఈ నడవ ఏమో దొంగలు అయితే దేవుళ్ళు లేదు దయ్యం లేదు, ఎవడ దొరికితే ఆడనే మొత్తం ఉండీలు బద్దలు కొడుతురు, ఎత్తుకొని పోతురు. ఇక చూడురు ఎట్లయిందో గిడ.
చూసినారులా ఎంత అన్నాళ్ళమున్నదో. ఇండ్ల మీద పడి దోసుకునుడు అయిపోయింది, మనుషులు ఓంగ మెడలకెంచి బంగారం గుంజుకపోవుడు అయిపోయింది, గుళ్ళ మీద పడ్డరు. పట్నంలో ముత్యాలమ్మ గుళ్ళ చూసిరారులా దొంగలు పడ్డరు. వీళ్ళ ముద నష్టమైపోను, అన్ని మంచిగున్నాక పని చేసుకొని బతకాలగాని గీ దొంగ బుద్ధేంది? ఇయ్యాల కాకపోతే రేపన్నా దొరికితే తలవాలు గట్టిగా పడయా? పిల్ల అనుకుంటదట, కండ్లు మూసుకొని నేను పాలు తాగుతున్నా, నన్ను ఎవ్వరు చూస్తలేరు, నాకేం కాదని. దొరికినాడు అసలు కథ మొదలైతది. ఇక గీలది కూడా గట్నే ఉంటది. హోష్ని పాడైపోని ఉండి మొత్తం వాళ్ళ కొట్టి ఉన్న పైకమంతా తీసుకొని పోయినరు, చిల్లర పైసలు అన్నాడ వాడేసి. గింత అన్నాలం ఉంటదా చెప్పుండ్రి. ఇక కావాలంటే మీరే ఇనుండ్రి, పూజారేమో చెప్తున్నాడు కదా.
రోజు వారిగా వచ్చినట్టుగా నేను దేవాలయ అర్చనకు వచ్చి చూసేసరికి ముందుగా బయట ఉన్నటువంటి హుండీని పలగొట్టి ఎవరో దొంగలు మా దగ్గర ఉన్నటువంటి హుండీలో డబ్బులన్నీ తీసుకెళ్లారు. చిల్లర పైసలు మాత్రం అన్నీ హుండీ కింద పడ్డాయి, కొన్ని దాంట్లో ఉన్నాయి. మిగతా సొమ్ము మాత్రం అంతా నోట్లు, కాగితాలకు సంబంధించిన అన్ని ఆ దొంగ తీసుకెళ్ళాడు. ఇది నేను రోజు పూజ చేస్తాను కాబట్టి ముందు నేనే వచ్చి చూసేసరికి అది కనిపించింది. ఈరోజు ముందుగా నాకు ఈ చూడగానే ఈ హుండీ పలగొట్టిన విషయాన్ని ముందు మా కాలనీ ప్రెసిడెంట్ అయినటువంటి కుంట సిద్ధరాములు గారికి నేను తెలియజేశాను. ఆ తర్వాత ఆయన అందరికీ ఫోన్ చేసి ఉన్నటువంటి కాలనీ మెంబర్స్, దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా వచ్చి ఈ యొక్క హుండీని పరిశీలించడం జరిగింది.
అది చూసినారులా. ఇక ఎంతకన్నా తెగిస్తున్నారు ఈ నడుమ. పైసలు అక్రమంగా సంపాదించేందుకు పేర భయం లేని లెక్కలు బాగానే చేస్తున్నారు. ఒక్క తేప టౌన్లకు తీసుకుపోయి తంత అర్థమైతే తాతలకు. ఇక ఇప్పుడే పోయినాం ఎవరికి దొరకలేవని మురువకుర్రి తాత. పోలీసు వాళ్ళు దర్యాప్తు చేపట్టిర్రు. ఇక దొరికి.